చేవెళ్లలోని రంగారెడ్డి జిల్లా షాబాద్ లో బిఆర్ఎస్ పార్టీ విస్తీర్ణ స్థాయి సమావేశం జరిగింది. షాబాద్లోని స్టార్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, షాబాద్ మాజీ జెడ్పీటీసీ పట్నం అవినాష్ రెడ్డి అతిథులుగా హాజరయ్యారు. అనంతరం సబితా ఇంద్రారెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిన అప్పటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నిరాహార దీక్ష చేపట్టారని గుర్తు చేశారు. ఆ సమయంలో తెలంగాణ ఉద్యమం ఉధృతమైనప్పటికీ ఆంధ్ర అధికారులు దానిని అణిచివేయటానికి ప్రయత్నించారని ఆరోపించారు. హోంమంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి ఎన్సీసీ గేట్ వద్దకు వచ్చి విద్యార్థులకు మద్దతు ఇచ్చారని, విద్యార్థుల కోసం రాజీనామా చేయడానికి సిద్ధపడ్డారని ప్రవీణ్ కుమార్ అన్నారు. సబితా ఇంద్రారెడ్డి అప్పట్లో హోంమంత్రిగా లేకపోతే ఎంతో మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయేవారన్నారు.
ఆలోచన పక్కన పెట్టి ఎట్లా డైవర్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. దాంట్లో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికే చిన్న విషయం అంతెందుకు, మొన్న ఏమైనా వినాయక నిమజ్జనం రోజు సెక్రటరేట్ దగ్గరికి రాగానే చాలా మంది కేసీఆర్ గారి పాట వేసుకొని వినాయక వినాయక నిమజ్జనానికి వెళ్ళడం జరిగింది. ఉదయం నుండి మొదలు పెడితే సాయంత్రం వరకు ఎక్కడ చూసినా కేసీఆర్ పాటే మారుమోగుతున్నాయి. ఎట్లా డైవర్ట్ చేయాలి, ఎట్లా డైవర్ట్ చేయాలి అర్థం కాక రేవంత్ రెడ్డి గారు స్వయంగా రంగంలోకి వచ్చి అక్కడంతా తిరిగేసిపోయాడు. ఎప్పుడన్నా ఎప్పుడన్నా అట్లా మరి అదే యూరియా బస్తాల దగ్గరికి ఎందుకు వస్తలేరు? యూరియా బస్తాలకు లైన్ లైన్లు ఇచ్చిన కదా, రెండు ఒక ఒక లైన్ దగ్గరికి రండి ముఖ్యమంత్రి గారు. ఆడెట్లా పోయినారు మొన్న వినాయక నిమజ్జనం రోజు, అట్లాగే యూరియా బస్తాల దగ్గర లైన్లు ఇచ్చినారు కదా, అక్కడికి రండి, వాస్తవం అర్థమవుతుంది. ఇవన్నీ వదిలేసి పాలన గాలికి వదిలేసి ఏం జరుగుతుందో కూడా కనీసం బేరీజ్ వేసుకోకుండా ఎంతసేపు మైక్ పడితే చాలు కేసీఆర్ని తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, బీఆర్ఎస్ని తిట్టాలి, బ్రతుకు నడిపించుకోవాలి. ఎన్నికల కన్నా ముందు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అయినా కూడా అవే అబద్ధాలు చెప్తున్నారు, అవే అబద్ధాలు వల్ల వేస్తూ అదే కేసీఆర్ గారిని తిట్టుకుంటూ ఇంకా పబ్బం గడుపుకోవాలంటే తెలంగాణ.